త్రిజగతి సజ్జన సంగతి రేఖ, త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌకా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వాతులా, ఓ మూర్ఖుడా విను అని జగదాచార్యులు శంకరాచార్యుల వారు అంటున్నారు. కాతే కాంత, ఎక్కడ నుండి వచ్చింది, ఎవరు భార్య? ధనగత చింత, ధనం వచ్చింది పోయింది అని ఆ ధనాన్ని గురించి చింత చేస్తూ ఉంటావు, ఎక్కడివి అవన్నీ? వాతుల, ఓ మూర్ఖుడా, కింతవ నాస్తి నియంత, అవేవి కూడాను నువ్వు వాటికి నియంతవు కావు. నీ ఆర్డర్ని బట్టి నీ పరివారం కానీ నీ ధనం కానీ నీ దైనందిన జీవితం కానీ ఉండదు. నువ్వు చెబితే నీ భార్య నీ బిడ్డలు ఆ మాట విని నువ్వు చెప్పిన పని వాళ్ళు చేయాలంటే నీకు ఆ పురాకృత సుకృతం ఉండి అలా మాట వినే బిడ్డలు ఉంటేనే అది జరుగుతుంది. కయ్యమనే పెళ్ళాం ఉంటే ఇంకేముంది, ఎడ్డం అంటే తెడ్డం అవుతుంది. కాబట్టి దేనికి నీవు నియంతవు కావు, అది నీ పురాకృత సుకృత దుష్కృతాలు. కాబట్టి అవిగా వాటి మీద నువ్వు నియంతన అనుకుని విర్రవీగకు. త్రిజగతి సజ్జన సంగతి రేఖ, ఈ త్రిజగాల్లోనూ కూడాను సజ్జనులతో సంగతి సాంగత్యం ఉండడం ఒక్కటే ఏకా భవతి నిన్ను భవార్ణవ తరణే నౌక, ఈ భవరోగం ఈ ప్రపంచాన్ని దాటించే నౌక, తరణే నౌక, ఈ భవసాగరాన్ని దాటించే నౌక ఏంటంటే సజ్జన సాంగత్యం. అది దాని మీదే హిందువుల మస్తిష్కాలు చెరపగొట్టబడ్డాయి. ఏ మతస్థులు కూడాను తమ యొక్క మత ప్రచారకుల్ని ప్రబోధకుల్ని చాలా గౌరవిస్తారు. అట్లీస్ట్ ముఖం మీదో బహిరంగంగానో తిట్టరు, విమర్శించరు. అదే హిందువులైతే మొట్టమొదట వాళ్ళు విమర్శించేది ఎవరినంటే కావిదుస్తుల వాళ్ళని, అలాగే ప్రవచనకారుల్ని దాడి చేస్తారు విపరీతంగా. సినిమా వాడిని ఒక్కళ్ళొక మాట అనరు, వీళ్ళందరికీ సినిమా వాళ్లే పరమ గురువులు, ఐకాన్ స్టార్లు కదా, మరి ఐడిల్ హీరోలు కదా. కానీ శాస్త్రం ఏం చెప్తుంది? ఎవరైతే మనకి మంచి విషయాలు చెప్పగలరో, తమ స్వబుద్ధివి కాకపోయినా కనీసం శాస్త్రంలో ఉన్నవైనా చెప్పే సాంగత్యం ఎవరు ఇవ్వగలరో అలాంటి సజ్జనుణ్ణి చేరి ఆ సత్సంగం.